తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ ఎంక్వైరీ కొనసాగుతోంది. తిరుపతి పోలీస్ గెస్ట్ హౌస్లో సిట్ అధికారులు సమాలోచనలు జరుపుతున్నారు. టీటీడీ ఈవోతో సమావేశం తర్వాత ఎక్కడి నుంచి విచారణ మొదలుపెట్టే అంశంపై కూడా సిట్ టీం చర్చిస్తోంది. గతంలో పోర్టులో పనిచేసినటువంటి వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకునే యోచనలో సిట్ ఉన్నట్టు తెలుస్తోంది. ఏఆర్ డైరీలో విచారణకు సహకరించేందుకు తమిళనాడు అధికారులను సంప్రదించాలని నిర్ణయించారు. ఇప్పటికే మార్కెటింగ్ విభాగంలో పనిచేసే సిబ్బంది వివరాలను సిట్ సేకరించింది.
తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన case number four seventy by twenty ఫోర్కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాను.
సార్, ఏ ఆస్పెక్ట్స్ మీద ఈ సిట్ ప్రోబ్ ఉంటుంది? స్పెసిఫిక్ ఆస్పెక్ట్స్ మీరు ఏమైనా బ్రీఫ్ చేయగలరు?
సో సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి
తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ ఎంక్వైరీ కొనసాగుతోంది. తిరుపతి పోలీస్ గెస్ట్ హౌస్లో సిట్ అధికారులు సమాలోచనలు జరుపుతున్నారు. టీటీడీ ఈవోతో సమావేశం తర్వాత ఎక్కడి నుంచి విచారణ మొదలుపెట్టే అంశంపై కూడా సిట్ టీం చర్చిస్తోంది. గతంలో పోర్టులో పనిచేసిన వారి అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకునే యోచనలో సిట్ ఉన్నట్టు తెలుస్తోంది. ఏఆర్ డైరీలో విచారణకు సహకరించేందుకు తమిళనాడు అధికారులను సంప్రదించాలని నిర్ణయించారు. ఇప్పటికే మార్కెటింగ్ విభాగంలో పనిచేసే సిబ్బంది వివరాలను కూడా సిట్ సేకరించింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు,
ఏదైతే తిరుమల స్వామివారికి లడ్డు ప్రసాదాలలో నివేదించే నెయ్యి కల్తీ జరిగిందన్న అంశం బహిర్గతమైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీని మీద పూర్తి స్థాయి విచారణకి ఆ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించడం జరిగింది. ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం నిన్న రాత్రి నిన్న సాయంత్రం తిరుపతికి చేరుకొని ఆ అధికారులందరూ ఒక టీమ్ గా ఏర్పడి ఒక సమాలోచనలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే ఆ దర్యాప్తుకు సంబంధించి అంశాలను ఏ అంశాలతో ముడిపడింది, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, గతంలో టీటీడీకి సంబంధించిన నెయ్యి సేకరణ ఎలా జరిగేది, ఆ టెండరింగ్ విధానం ఎలా ఉండేది, వీటికి సంబంధించి గత ప్రభుత్వంలో సవరించిన అంశాలు ఏమన్నా ఉన్నాయా, ఈ అంశాలను సవరిస్తుంటే ఏ కోణంలో దేనికోసం సవరించారు, దీనివల్ల రాజకీయ రాజకీయంతో పాటు ఆర్థిక లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయా అన్న అంశాలతోటి ఈ ఒక టీం అయితే చర్చించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి పేపర్లు కానీ దానికి సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా ఆ సిట్ బృందం అధికారులు నుంచి సేకరించి వాటి మీద ఏదైతే కూలంకషంగా చర్చించడం కూడా జరుగుతుంది. ఆ మేరకు టీటీడీ ఈఓ ఇటీవల ఈ అంశానికి సంబంధించి మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించే నేపథ్యంలో ఎన్డీడీబీకి ఎందుకు నమూనాలు పంపించాల్సి వచ్చింది, ఏ ఏ అంశాల్లో అనుమానాలు తలెత్తే అడల్ట్రేషన్ గురించి అన్న అంశాలను ఈఓ గారిని అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. ఈఓ శ్యామలరావుతో దాదాపు అర్ధ గంట పైగా భేటీ అయిన సిట్ టీం వాళ్ళు ఆయన నుంచి కొన్ని వివరాలన్నీ తీసుకొని క్రోడీకరించుకొని అలాగే దానికి సంబంధించిన పేపర్ అని కూడా ఈఓ దగ్గర నుంచి కొన్ని తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం టీటీడీ మార్కెటింగ్ జిఎం గా ఉన్నటువంటి ప్రొక్యూర్మెంట్ జిఎం గా ఉన్నటువంటి మురళీకృష్ణ కూడా సిట్ టీం మీదట హాజరయ్యే హాజరు కావడం జరిగింది. ఏదైతే ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారో ఆ ఫిర్యాదు కాగితాలతో తీసుకున్నటువంటి ఆ సిట్ టీం తాజాగా మురళీకృష్ణ దగ్గర నుంచి కూడా కొన్ని ఆధారాలను సేకరించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఏ అంశాల గురించి ప్రస్తావించారు, ఏ అంశాల మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తారనేది కూడా ఆయన సిట్ ఎదుట వచ్చి వివరాలు అందించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right
దీని మీద.
right Haribabu, thank you.